అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలో గురువారం జరిగిన కౌన్సిల్ సమావేశం వాడి వేడిగా సాగింది. స్థానిక మున్సిపల్ కౌన్సిల్ హాల్లో మున్సిపల్ కమిషనర్ జబ్బార్ మియా ఆధ్వర్యంలో ఈ సమావేశం నిర్వహించగా, మున్సిపల్ చైర్పర్సన్ వన్నూర్ బి అధ్యక్షత వహించారు. అనంతరం మున్సిపాలిటీలోని పలు వార్డులో సమస్యలపై అధికారులు, వార్డు కౌన్సిలర్ వాగ్వివాదానికి దిగారు. వార్డులో తమకు తెలియకుండా అభివృద్ధి పనులను ఎలా చేస్తారని అధికారులపై మండిపడ్డారు. అధికారుల నిర్లక్ష్యం నశించాలి అంటూ నినాదాలు చేస్తూ కౌన్సిల్ హాల్లో నేల మీద కూర్చొని తమ నిరసన వ్యక్తం చేశారు. మున్సిపల్ కమిషనర్ జబ్బార్ మియా సమస్యలను పరిష్కరిస్తామని తెలపడంతో కౌన్సిలర్లు శాంతించారు. మరోపక్క పట్టణంలోని ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉందని, ట్రాఫిక్ సమస్య లేకుండా తగు చర్యలు తీసుకోవాలని మున్సిపాలిటీ అధికారులకు కౌన్సిలర్లు విన్నవించారు. మున్సిపాలిటీలోని పలు కీలక సమస్యలపై సుదీర్ఘంగా చర్చించారు. సభ్యులు లేవనెత్తిన ప్రశ్నలకు మున్సిపల్ అధికారులు సమాధానాలు ఇచ్చారు. ముందుగా పట్టణంలోని రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం శిథిలావస్థలో ఉందని, నూతన విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని మున్సిపల్ కమిషనర్ జబ్బార్ మియా, మున్సిపల్ చైర్పర్సన్ హొన్నూర్ బీకు కౌన్సిలర్లు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Vannur B, municipal vice chairman Binde Varalakshmi, municipal commissioner Jabbar Miya, కౌన్సిలర్లు వరదరాజులు, నజీర్, ఖాజాఖాన్, రమణ, వాల్మీకి శివ, ఫారూక్, వరదరాజులు, నరేష్, అరవిందు, ఖాజాఖాన్, రూతమ్మ, వార్డు కౌన్సిలర్లు, మున్సిపాలిటీ అధికారులు, సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇదే కౌన్సిల్ సాక్షిగా నా ఇప్పుడు 3, 7, 6 కంబైన్డ్గా రోడ్డు ఒకటి ఉంది మన ఇంటి బ్యాక్ సైడ్. అది అయిపోయి నెలల తరబడి కూడా అవుతుంది. మరి ఇంతవరకు ఆ డ్రైనేజ్ చేసింది మీరు. అది వేస్తే 3004 స్పీడ్ బ్రేకర్కి మీరు ఎందుకు ఇంత నెగ్లెక్ట్గా ఉన్నారు?
అంటే కాంక్రీట్ అది కొంచెం క్వాంటిటీ సపరేట్ ఎందుకు, అక్కడ రోడ్ వేసినప్పుడు ఎట్లా కలుపుతాం కదా, దాన్ని తీసుకుపోయి వేస్తాం అన్నట్టు చెప్తారండి సార్.
అంటే నేను ఎట్లా చెప్పాలా సార్ ప్రజలకి? ఆడ పడతా అంటే రైలు పోతా అంటే నాకు దండి చెప్తారు సార్.
లేదు లేదు, మీకు కాదు చెప్తున్నాం కదా మేడం, అది వేపిస్తాం మేము తప్పకుండా
ఇంక అయిపోయి మాట మా పీరియడ్ కూడా అయిపోతుంది.
చేపిస్తాం.
ఎప్పుడో రోడ్డు పడాలా మీకు అప్పుడు నేను స్పీడ్ బ్రేకర్ అంటే నాకు సంబంధం లేదు.
కల్వర్ట్ లేదు లేదు, కల్వర్ట్ లేదు, కల్వర్ట్ చేస్తాం మేము మేడం,
నాకు అట్లే మీటింగ్లు అట్లే పెట్టినారా చెప్పండి. మరి అది చెప్పండి. నాకు సపరేట్ చేపియాలి. ఆ రోడ్డు ఆ కాలం నాకు వద్దు సార్, లింకులు పెట్టద్దండి ఆ వాటికి ఈ వాటి, ఎందుకంటే అవి లక్షలతో కూడుకునేది.
చేపిస్తాం.
ఇది ఎంత సార్ అమౌంట్ చెప్పండి.
లేదు లేదు, మనం సబ్జెక్ట్ తక్కువైంది, చేపిస్తాం మేడం.
మరి సబ్జెక్ట్కి దానికి లింక్ పెట్టి ఏం చేయలే కదా మీరు.
లేదు లేదు, సపరేటే మేడం, సపరేట్.
మరి ఎప్పుడు స్టార్ట్ చేస్తారు చెప్పండి, నాకు రేపే కావాలా.
వితౌట్ ఇన్ఫర్మేషన్ అసలు నాకు తెలియదే తెలియదు.
మండే ఆర్ ట్యూస్డే start చేపిస్తాం.
మండే చేయకుంటే
మండే ఆర్ ట్యూస్డే 2 రోజుల్లో స్టార్ట్ చేపిస్తాం మేడం.
మీరు నేను ఇంత ముందు కూడా చెప్పినా సార్, మీ గవర్నమెంట్ ఇచ్చినప్పుడు ఇంతవరకు ఉన్నాము. మూడే మూడు స్పీడ్ బ్రేకర్లు, ఇంతకంటే ఏమడుతున్నాము
బిల్లు కాక ఎన్ని సమస్యలు ఉందో మాత్రం నేను మాట్లాడతాను చెప్తున్నాను మేడం.
సార్ సార్ మూడో వార్డు, ఆరో వార్డు, ఏడో వార్డు కంబైన్డ్గా సార్ ఆ సీసీ రోడ్డు వేసేసినారు. డ్రైన్స్ సార్, చిన్న డ్రైన్స్ సార్. మా అక్క అసలు ప్రతి మీటింగ్లో మాట్లాడుతూనే ఉంది సార్. ఆ డ్రైన్స్ కంప్లీట్ చేస్తే
మండే ఆర్ ట్యూస్డే 2 రోజులు స్టార్ట్ చేపిస్తాం.
కాదు సార్. బిల్లులు అంటే ఇంక మాకేం
ఇంకా
నా చేతే చేపిస్తాం మేడం.
సంబంధం సార్? మేము ఏమైనా సంతకాలు పెట్టకున్నామా?
ఆ రోడ్లేం మళ్ళా దీనికి వస్తాయేమో అనిపిస్తుంది సార్.
అభివృద్ధికి అడ్డుకుంటున్నామా ఇక్కడ ఏమన్నా చేస్తున్నామా
చేపిస్తాం
ఏమన్నా సార్ కనీసం పోయి
నీళ్ళు.
తెలియపరచడం లేదు.
కొట్టుకుంటే ఎక్కడ
అన్న. కల్వర్ట్ వేసినప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చామన్నా
రైట్,
ఎప్పుడు ఎవరికి
పక్కా
ఎందుకు అలా చేస్తున్నారు మీరు?
చెప్పినారు? రమ్మని ఎవరన్నా
అక్కడ రోడ్డు మీద రోడ్డు వేసినప్పుడు చెప్తాను.
మీరు అధికారానికి వస్తున్నారు కదా, తెలపొచ్చు కదా.
కొడదాం యా కొడదాం చెప్పినామంటే
మన ఏమేమి లేమా చెప్పండి సార్. మీరు అడగొచ్చు కదా, ఒక మాట చెప్పొచ్చు కదా.
కాదన్నా, అవును, ఎక్కడికి వచ్చాను
మీరు వచ్చినారు వాడికి, మీరు ఎవరికి చెప్పుకోకుండా ఒక పబ్లిక్ కుళాయి ఎందుకు కట్ చేసిపోయినారు? ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చినారా? వినండి సార్, దాదాపుగా 15 ఏళ్ల నుంచి ఆడ వచ్చేసి పబ్లిక్ కుళాయి ఉంది. ఆ కుళాయి నుంచి 20 మంది 20 ఇళ్ళు పడుతున్నారు.
ఎస్, నేను చెప్తా భయ్.
మీరు ఒక్క మాట కానీ చెప్పుకోకుండా కట్ చేసి పోతే ఏమని, అదే అధికారం వచ్చిన కట్ చేసి పోతారా మీరు?
ఆ ఇంటి కాదు కాదు, అట్లా కాదు భయ్, నేను చెప్తా భయ్, నేను చెప్తా ఉన్నాను భయ్, నేను చెప్తాను.
మీరు అబద్ధం మా పైన వేస్తారా మీరు? ప్రతి ఒక్కరు మమ్మల్ని అంటున్నారు సార్, మీరు కట్ చేయించినారని.
ఆ ఇంటి ఎదురు మేమేం చెప్పలేదు భయ్, ఆ ఇంటి ఎదురు ఉండాలి, మేము పట్టుకో, మాకు అవసరం లేదు, మాకు కట్ చేసుకోమన్నాడు.
దానికి ఎవరు సమాధానం చెప్తారు? ఎవరు ఉన్నారు? ఇప్పుడు రండి చూపిస్తాం.
ఆటో ఆ కొట్టమతనే ఆటో అతనే కట్ చేసుకోండి అని చెప్పినారు.
ప్రతి ఇల్లు అడుగుతున్నారు, తెలియకుండా కట్ చేసి పోయినారు సార్ అని చెప్పేసి.
లేదు భయ్, మీతో అట్లా అంటున్నారు అనుకో, అది రోడ్డు వదిలేస్తున్నారు, నీళ్ళు పట్టుకున్నాక వదిలేసి బంద్ చేసుకోవాలి కదా అని కట్ చేయించాడు.
అవును సార్, ఎందుకు ఒక మాట మాకు చెప్పలేదు మీరు? అవును సార్, ఒక్క మాట చెప్పొచ్చు కదా కట్ చేపిస్తాము అని.
ఆ ఇల్లు తప్ప అది పబ్లిక్ వాళ్ళే కదా, ఆయన ఇల్లు తప్ప ఎవరు పట్టుకోవట్లేదు, ఆయన చెప్పి కట్ చేసుకోమన్నాడు భయ్.
సార్, ఇది చాలా మీరు రాంగ్
అట్లా ఏమంటే చేస్తాం
సరే సార్,
చేస్తున్నారు.
భయ్, తప్పకుండా చేస్తాం
ఒక
లోకల్లో సిటిజన్
భయ్,
వార్డు వచ్చిన తర్వాత కౌన్సిలర్కి
అయినప్పుడు కౌన్సిల్ అప్రోచ్ అవ్వాలి కదా మీరు.
చెప్తాం
తెలియపరచాలా. పబ్లిక్ కుళాయిని కట్ చేసేటప్పుడు అన్న ఏం పరిస్థితి, దీని పరిస్థితి మాకు అడగలే కదా. ఒక మాట చెప్పలేదు అని అడుగుతాను వాళ్ళ దగ్గర.
పబ్లిక్ వాళ్ళని
సిటిజన్ చెప్పినప్పుడు కౌన్సిలర్ ని సమస్య ఏమన్నా ఉందా
వార్డులో పరిస్థితి అట్లే వచ్చింది సార్. మరి
ఒక్క మాట
అని అడగాల్సింది
ఇప్పుడు
అడగొచ్చు కదా
అయిపోతాయి.
వద్దంటారు ఒకరు, కావాలని ఇంకొకరు అంటారు.
మీ అధికారం ఉంది సార్, కానీ ఒక పని చేసేటప్పుడు వార్డులో వచ్చినప్పుడు కనీసం ఇంటిమేషన్ ఇవ్వండి అని మేము మీకు అడుగుతున్నాం.
ఎవరు అంటే కౌన్సిలర్.
మీకు ఆడేస్తున్నారు కమిషనర్ గారు
సరే, సమస్య అని చెప్పినాడు, కౌన్సిలర్ కి చెప్పింది
ఎన్నిసార్లు చెప్పినా భయ్, నువ్వు
వస్తున్నారు,
అయిపోయింది సార్.
ఎన్నిసార్లు వచ్చినా భయ్?
కట్ చేస్తున్నారు.
ప్రతిసారి వచ్చిన దాన్ని నీకు ఫోన్ చేస్తాను. ఎన్నిసార్లు వచ్చినా భయ్?
అవును సార్, మా పరిస్థితి గౌరవ ఎవరు మీరు చేసినారా?
నీకు వచ్చిన భయ్, నేను వస్తున్నా భయ్, ఆడున్నా భయ్, రా భయ్ అని. అవును భయ్, నేనే చేశాను భయ్.
ఒక్కసారి ఏం చేసినారు సార్?
మూడు సార్లు వచ్చినా భయ్, రా భయ్, వస్తా రాను భయ్ అంటే నువ్వు రావు
నేను ఆ రోజు సరే, మీరు వర్క్ చేసేటప్పుడు ఏదైనా పని కానీ ఏం కానీ మాకు అడగాలి కదా సార్ ఒక్కసారి.
కాదు భయ్, నీకు ఎన్నిసార్లు
వద్దంటే ఒకరు కావాలంటారు సార్ వార్డులలో, కావాలంటే ఒకరు వద్దంటారు.
సరే భయ్,
ప్రజలకి సేవ చేసుకుంటున్నామా
సార్
సార్
ఇష్టానుసారం చేసేటప్పుడు
డి గారు మీరు కూర్చోండి, చెప్తాను ఒక నిమిషం. రైతు భాయ్
ఇప్పుడు ఒక ఇంటోడు వద్దంటే ఇంకొక ఇంటోడు కావాలంటాడు.
అధికారుల నిర్లక్ష్యం,
లేవు భయ్,
ఉండు.
అధికారుల నిర్లక్ష్యం,
నశించాలి,
అధికారుల నిర్లక్ష్యం, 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 నిర్లక్ష్యం చేయకూడదు.
ఇల్లు ఇల్లు లేవు ఇల్లు లేవు కన్నాడా,
మేము ఉన్నాము, మాకు తెలియపరచకుండా కట్ చేసి మళ్ళీ పైన ఏమంటారంటే ఏమని చెప్తారు
నజీర్ భాయ్,
ఇల్లు లేవు బయట.
సార్? అధికారుల నిర్లక్ష్యం, అధికారుల దౌర్జన్యం, అధికారుల
నిర్లక్ష్య వైఖరి.
డి గారు,
దౌర్జన్యం లేదు. మేము ఒప్పుకోం.
నజీర్ భాయ్
మేము వస్తాం సార్, మేము ఒప్పుకోం. మీరు ఏమంటున్నారు? మేము ఏంటికి ఉండాలా? మేము ఏంటికి ఉండాలా? మేము కౌన్సిలర్లు ఉన్నాం.
మీరు నజీర్ భాయ్, మీరు మా దృష్టికి తీసుకొచ్చారా?
మేము ఇచ్చేది లేదంటే
నా దృష్టికి తీసుకొచ్చావా?
మేము మీరే కూర్చుంటాం సార్, వద్దు, అవసరం లేదు.
వెళ్ళాలి
అధికారం ఉన్నప్పుడు ఇవ్వాలి కదా.
నా కమిషనర్ ఉన్నావు,
అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి, నశించాలి.
దయచేసి అట్లా అనకూడదు మీరు. ఎందుకంటే చూస్తాం మళ్ళీ ఇప్పిస్తామని అలా బియ్యము ఇష్టానుసారంగా దయచేసి
మాకేమి
వస్తాము,
పబ్లిక్ డిమాండ్
ఏం లేదు,
మేము ఒప్పుకోం సార్, సార్ చెప్పాలా మాకు ఏమని వచ్చి చూస్తామండి అట్లా ఏమని అంటే ఇస్తామని చెప్పాలి. మాకేం అవసరం లేదు, మా ఇంటికి పట్టుకొని నేను
నేను వచ్చి చూస్తాను, ఆడ పబ్లిక్ అవసరం ఉంటే ఇచ్చేస్తా.
పబ్లిక్ ఉపయోగం కాబట్టి వచ్చి చూస్తామని చెప్పండి, దానికి ఓకే.
సార్, పబ్లిక్ నీళ్లు వృధా పోతున్నాయి అన్నప్పుడు మేము ఎందుకు వృధా చేయిస్తాం సార్?
అక్కడ అవసరం ఉంది, వాళ్ళ పబ్లిక్ కావాలంటే డెఫినెట్ ఇస్తాను.
మా బాధ్యత కాదా సార్? ఆ మాట.
చూస్తాను ఏమన్నా ఉంటే లేదంటే ఇవ్వండి, అది కానీ హామీ మాట
20 సంవత్సరాలు. ఓకే సార్. అంటే మిగతా పబ్లిక్ కూడా అడుగుతుంటారు, అతని ఇంటి కాడ పోతుంది కదా, అతను కట్ చేయమని అంటారు.
లేదా నేను పర్సనల్ అవసరం ఉంటే డెఫినెట్ ఇస్తాను.
చాలా అయిపోయింది. ఈడ కరెక్ట్ ఫోటో దొరికేటప్పుడు పోతీలే.
కాబట్టి మేము మాకు హక్కు అడుగుండాలి అది ఏంటంటే బాగా మాకు చాలా ఇబ్బంది పెట్టాలడ తెలియకుండా కట్ చేయడం ఒకటి. ఇంకోటి మేము పబ్లిక్లో మీరు వచ్చాము అడగలే, ఏమో మీరు అడగొచ్చు కానీ మా వరకు అయితే రాలే. మేము పోయి అడిగిన తర్వాత అన్న ఇట్లా చేసినారు, కట్ చేసిపోయినట్టు చేశారు అన్నారు. కనీసం మాకు ఇంటిమేషన్ కానీ లేదు. మీరంతా మీరు వచ్చినారు కట్ చేసి. ఇప్పుడు అదే మనిషి మా దగ్గర వచ్చి అంటున్నారు ఏమని వేయండి అని చెప్పేసి. మేము వచ్చి మేము రిక్వెస్ట్ పెట్టినాం, మీరు ఎలా చెప్పాలా, సరే అన్న వచ్చి చూస్తామని చెప్పాలా. అధికారికంగా మీరు వేయమనేది చాలా రాంగ్ మాట్లాడారు. మీరు ఏం సమాధానం చెప్తారో చెప్పండి, దానికైతే మేము ఓకే అంటాం.
ఆ రోజు అయితే మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, వాస్తవమే. మాకేం చెప్పారంటే అతను ఓనరు ఊళ్ళో లేడు, ఫోన్ చేసి మాట్లాడితే కట్ చేసుకుని మాకు అవసరం లేదని చెప్పారు. ఆ ఉద్దేశంతో కట్ చేశాం. ఇప్పుడు మీరు మళ్ళీ ఇవ్వాలంటారు, అవసరం ఉందని చెప్తున్నారు కాబట్టి లేదు, కంపల్సరీ వాళ్ళు వేస్ట్ చేయకుండా రోడ్లో గుంతలు పడకుండా మొత్తం కోట అంతా నీళ్ళు కారకుండా వాళ్ళు చేస్తారని మీరు చెప్పిస్తా అంటున్నారు కాబట్టి చూసి చేసేద్దాం.
ఓనర్ మీరు ఏం చేస్తారంటే ఓనర్కి అడిగి కట్ చేయించినారు కానీ ఓనర్ది కాదు అది. అది 20 ఏళ్ళ నుంచి ఉండే పబ్లిక్ కుళాయి అది. ఏం సార్, అవి 3 లైన్లకు నీళ్ళు వస్తాయి కాబట్టి అక్కడ చుట్టుపక్కల వాళ్ళు కట్టుకుంటారు. ఏం సార్, మీరు ఏం చేసినారంటే తప్పు పని చేసినారు. ఒకటి బాగా ఆలోచించండి. ఏమన్నారంటే ఓనర్ అడిగి అన్నారు, ఓనర్ సంబంధమే లేదు అది. అవును సార్, ఆ ఇంటి ఓనర్ కాదు అది. ఆ ఇంటి ఓనర్ రోడ్డు యువతలు ఉన్నాడు, ఈ రోడ్డు యువతలు.